ఏమిటిది, ఏమైంది?
నేను మంచాన పడ్డానని వీళ్ళు నన్ను సరిగా చూడటం లేదు.
నువ్వేం భయపడకు మావయ్య, నేను పట్నం తీసుకెళ్లి బాగు చేయిస్తాను.
వద్దు బావ వద్దు, 4 రోజులు బట్టి హాయిగా భోంచేస్తున్నావు. నువ్వు బాగు చేయించావు అనుకో మా కాళ్ళు ఏర్పడతాడు.
తప్పు, అలా అనకూడదు. ఎంతైనా కన్న తండ్రి, పైగా జప్పడిన మనిషితో పరాచకాలు ఆడకూడదు.
అలా బుద్ధి చెప్పు బాబు.
అమ్మా, మావయ్య లోపల తీసుకెళ్ళి, నేను పట్నం వెళ్ళటానికి ఏర్పాట్లు చేసి వస్తాను.
రండి బాబాయ్.
లోపలికి రండన్నయ్య.
అమ్మా, మీరు మనుషులు కాదమ్మా, దేవతలు. మీకు నేను చేసిన అవమానానికి శిక్ష అనుభవిస్తున్నాను. నన్ను మన్నించండి అమ్మా.
అయ్యో, మీరు పెద్దవారు, అలా అనకూడదు బాబాయ్.
ఇచ్చి పుచ్చుకున్న చోట అలాంటివి పట్టించుకోకూడదు, మర్చిపోండి అన్నయ్య.
అవును బాబాయ్, ఈ స్థితిలో మీరు ఇవన్నీ గుర్తు చేసుకోవటం మీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు. రండి.
ఏమిటమ్మాయి, 6 నెలల నుంచి చూస్తున్నాను, ఇదిగో అదిగో అంటావే తప్ప పైసా అద్దిచ్చిన పాపాను పోలేదు.
క్షమించి పెద్దమ్మా, ఒక వారం రోజులు గడివివ్వండి. ఏదో పని చూసుకుని అద్దె మొత్తం ఇచ్చేస్తాను.
ఆ ఇచ్చావులే, ఏదో ఆడపిల్లవి దిక్కులేని దానివి కదా అని ఆశ్రయం ఇచ్చినందుకు నాకు బాగా బుద్ధి చెప్పావు తల్లి.
బీడిగడ్డ అగ్గిపెట్టివరా.
నువ్వు అద్దె ఇవ్వద్దు, ఏమీ ఇవ్వద్దు, ముందు ఈ గది ఖాళీ చేయి, నాకు అదే 10,000.
పెద్దమ్మా, ఈ ఒక్కసారికి క్షమించండి, వారం రోజుల్లో ఇస్తాను.
నువ్వా? ఏమిటి దర్జాగా నా కుర్చీలో కూర్చున్నావు?
ఇంకా నయం, నీ నెత్తెక్కి కూకోలేదు మళ్ళా.
ఇంత ధైర్యం నీకెలా వచ్చిందిరా?
లడాయిలో పిత్తోళ్ళు ఎవడి చేతికి దొరికితే వాడికెక్కడ లేని ధైర్యం వస్తుంది మళ్ళా.
అంటే
మనం చెట్టు నరికినా కుదురు మిగిలింది, పిలక పెరిగింది మళ్ళా.
అర్థమయ్యేటాడు.
ఆ రోజు నదిలో అందరినీ తోసి చంపామనుకున్నాం, కానీ రాజ్యలక్ష్మి బిడ్డ బతికి బయటపడి పెద్దదై ఇప్పుడు మన పీకల మీద వచ్చి పడింది మళ్ళా.
వాట్? ఎలా తెలుసుకున్నావు?
ముమ్మూర్తులా వాళ్ళ అమ్మ పోలికి బంధించి ఉంచిన నీ గిట్ట అనుమానం ఉంటే వచ్చి చూసుకో మళ్ళా.
మీ అమ్మా నాన్న ఎవరు?
నాకేం గుర్తులేదు. నా చిన్నతనంలో గోదావరి ఒడ్డున పడి ఉంటే ఎవరో తీసుకెళ్లి అనాథాశ్రమంలో చేర్పించారట. అంతే నాకు తెలుసు.
కనీసం నిన్ను చేర్చిన వారైనా నీకు తెలుసా?
అది కూడా నాకు తెలీదు. ఎప్పుడు నన్ను చూడటానికి కూడా ఎవరూ రాలేదు. నా మాట నమ్మండి బాబుగారు. దిక్కులేని దాన్ని, ఇప్పటికే అన్ని విధాలా మోసపోయిన దాన్ని, మీ బిడ్డలాంటి దాన్ని.
ఈ పసికందు ముఖం చూసైనా నన్ను వదిలేయండి బాబుగారు.
లేమలే, దిక్కులేని దానివన్నావుగా, మేమే నీకేదో ఒక దారి చూపిస్తాం, ధైర్యంగా ఉండు.
అనుమానం తీరిందా బిడ్డ?
నువ్వన్నట్టు ఈ అమ్మాయి రాజలక్ష్మి కూతురే, కానీ ఈ విషయం ఈ అమ్మాయికి తెలియదు. అదృష్టవంతులం.
తెలియజేయడానికి నేనున్నాను కదా బిడ్డ.
కపాలి, ఈ నేరంలో నీకు భాగం ఉంది.
ఓర్ని అవ్వ, ఫలితంలో నాకు బాగలేదు మళ్ళా.
అది సరే, దీన్ని చంపడానికి నీకేం కావాలి?
నాకేం అక్కర్లేదు, కాకపోతే నా కూతుర్ని నీ ఇంటికి కోడలుగా చేసుకోవాలి మళ్ళా.
కపాలి,
అర్చాక్ అల్లరైపోతావు. ఆ పిల్ల నా చేతిలో ఉంది, గుర్తు పెట్టుకో మళ్ళా.
ఒరేయ్, నీకు కావలసినంత డబ్బిస్తారా?
నీ బోడి పైసలు ఎవడు కావాలో? ఆ పిల్ల రాసి అని చెప్తే ఆస్తి దక్కుతుంది. ఆస్తి దక్కిందంటే నీకంటే ఎక్కువ పైసలు ఇస్తుంది మళ్ళా. మర్యాదగా నా కూతుర్ని నీ ఇంటి కోడలు చేసుకో.
అయితే నాకు కొంత టైం ఇవ్వు.
గడువు ఇస్తా, కానీ గడువులో నన్ను మోసం చేసి ఆ పిల్లని ఎత్తుకపోయినావో నీ రక్తాన్ని సారాలో కలుపు తాగుతా మళ్ళా.
అలాగే అలాగే అలాగే.
ఇగ్గా గా పోరిని భద్రంగా చూసుకోండి మళ్ళా.
ఇంకా ఎంతసేపు కూర్చోబెడతారండి? అసలు ఇంతకీ ఇక్కడ ఎరువులు ఉన్నాయా లేవా?
మీ ఇల్లు బంగారంగాను, ఎరువులు కొట్లో ఎరువులు ఉండక చెరువులు ఉంటాయటయ్యా. హలో, అలాగా అయ్యా, ఎరువులతో వస్తున్న లారీ చెడిపోయిందట. రేపు ఉదయం 10 గంటలకు కానీ ఎరువులు ఇవ్వలేం.
ఈ సంగతి ముందన్నా తెలిస్తే మా ఊరన్నా వెళ్ళేవాడినే. ఇప్పుడు రైలు కూడా లేదు. సరే, నా తిప్పలేదు, నేను పడతాను. కానీ రేపు ఉదయం 10 గంటలకల్లా వస్తాను. ఎరువులు సిద్ధంగా ఉంచండి.
అలాగే.